ఈశాన్య రాష్ట్రాల్లో వరద బీభత్సం కొనసాగుతోంది. ఇప్పటివరకు యాభై మందికి పైగా మృతి చెందారు. అసోం, మణిపూర్,సిక్కిం,మేఘాలయా రాష్ట్రాల్లో అపార నష్టం సంభవిస్తోంది. అసోంలో వరద గుప్పిట ఇరవై ఒక్క జిల్లాలున్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో వరదల బీభత్సానికి సంబంధించిన దృశ్యాలవి. భారీ వర్షాలకు ఇప్పటివరకు యాభై మందికి పైగా చనిపోయారు. అసోం, మణిపూర్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. బ్రహ్మపుత్ర, బరాక్ సహా పదిహేనుకు పైగా చిన్నా చితకా నదులన్నీ ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. మోరేగావ్ జిల్లా పూర్తిగా వరద గుప్పిట చిక్కుకుంది. జిల్లాకు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలతోటి సంబంధాలు తెగిపోయాయి. నిత్యావసర వస్తువుల కోసం జనం పడవల్లో వెళ్లాల్సిన పరిస్థితులు వచ్చాయి. వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ వరద ఉధృతి మాత్రం ఇంకా తగ్గలేదు. ఓ అంచనా పది లక్షల మంది వరకు వరద గుప్పిట చిక్కుకున్నారు. వర్షాలకు పెద్ద ఎత్తున ఇళ్లు ధ్వంసమయ్యాయి. వేలాది మంది ప్రజలు సహాయక శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. అసోంలోని ఇరవై ఒక్క జిల్లాల వరదల్లో చిక్కున్నాయి. ఆరు పాయింట్ మూడు రెండు లక్షలకు పైగా ప్రజలు ప్రభావితమయ్యారు. రోడ్డు, రైలు, ఫెర్రీ సేవలన్నీ కూడా తీవ్రంగా ప్రభావితమయ్యాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. అసోంతో పాటు మణిపూర్, మేఘాలయలో, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. అరుణాచల్లో పదకొండు మంది, మేఘాలయలో ఆరుగురు, మిజోరంలో ఐదుగురు, సిక్కింలో ముగ్గురు, త్రిపురలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. ఇక బీహార్లోని సివాల్ జిల్లాలో భారీ వర్షానికి ఏడుగురు మృతి చెందారు.